హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజు గుమ్మడికాయ కూర వండుతున్నానండి. కొబ్బరికాయ కూర వేసి చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా గుమ్మడికాయ ముక్కలు ముక్కలు కోసుకుని దీంట్లో పసుపు ఉప్పు వేసుకుని ఉడకబెడుతున్నానండి. ఇదేంటి దీంట్లోకి కొబ్బరికాయ కూర, అర టీ స్పూన్ జీలకర్ర, 4-5 రెబ్బలు ఏంటి వెల్లుల్లిపాయలు వేసాను. మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇదిగండి కొబ్బరికాయ వేసాను. కొబ్బరికాయ, వెల్లుల్లిపాయ, జీలకర్ర అన్నీ కలిపి వేసాను. కొంచెం ఒక 2 నిమిషాలు ఇలాగా వేడికిన తర్వాత ఆఫ్ చేసేస్తాండి. తర్వాత తాలింపు పెట్టేసుకుంటాం. అంతే, ఈజీగా అయిపోయింది చూడండి. దీంట్లో ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసానండి, కొంచెం మిరియాల పొడి. ఇదిగండి తాలింపు వేసాను. ఒక అర టీ స్పూను కారం వేసాను, ఎండుమిరపకాయలు, ఆవాలు అన్నీ కలిపేసేసాను. అంతే, ఈజీగా అయిపోయింది. ఈ వీడియో మీకు ఇష్టమైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఓకే, చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, చాలా ఈజీగా గుమ్మడికాయ కర్రీ చేసాను. Okay, bye.